Hi friends, welcome back to Kanyadanam story. ఈ వీడియోలో కన్యాదానం ఎపిసోడ్ నెంబర్ 8 చెప్పుకుంటున్నాం. అండ్ చాలా రోజులైంది కదా, ఇంతకీ మన లీడ్స్ అందరూ ఎక్కడున్నారు? చలో మనం కూడా పబ్కి వెళ్దాం, ఓకేనా? ఎస్, వచ్చేసాం మనం. సో ఇక్కడ రీషు, దియా, అజయ్, వసూలు బార్ కౌంటర్ దగ్గర కూర్చుని ఉంటారు. అలాగే దియా ట్విన్ బ్రదర్ గుర్తున్నాడా, ధీరజ్, అప్పటికే ఒక అమ్మాయిని సెట్ చేసుకుని తనతో వెళ్ళిపోతాడు. రిషబ్ అండ్ వసుంధరలు అయితే ఇంకా ఒకరినొకరు చూసుకోకుండా ఉండడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఒకరినొకరు చూసుకుంటే మళ్ళీ వాళ్ళు ఈ లోకాన్ని మర్చిపోతారని. రిషు వసులకి మధ్యలో ఉన్న చైర్లో అజయ్ అండ్ దియా కూర్చుని ఉంటారు. రిషు అయితే తన చేతిలో ఉన్న ఎంటీ గ్లాస్ పట్టుకుని దాన్నే అలా చూస్తూ ఉండిపోతాడు, ఇంకా తాగడు. వసు అయితే ఎప్పుడు హ్యాపీగా ఉన్నట్టు ఎలా అయితే నటిస్తుందో అలానే హ్యాపీగా ఉన్నట్టు నటిస్తూ ఉంటుంది. కాకపోతే తనకి చాలా కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే రిషు పక్కనే ఉన్నాడు కదా, సో నటించడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఓకే గాయస్ అంటూ అజయ్ లేచి, guys carry on, I hate midnight meetings, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా నేను వెళ్తాను, రిషు ఈ రోజుకి వసు నీది అంటాడు. అజయ్ చెప్పింది విని వెంటనే వసు రిషులు షాకింగ్గా పెద్ద కళ్ళు చేసుకుని ఒకరిని ఒకరు చూసుకుంటూ అజయ్ వైపు వాళ్ళ వైపు చూసుకుంటూ ఉంటారు. అజయ్ వాళ్ళిద్దరు ఎక్స్ప్రెషన్స్ చూసి అన్నవి, guys cool, what I mean is ఈరోజు వసుంధర బాధ్యత నీది అంటున్నా. రిషబ్ అండ్ వసులు కొంచెం ఊపిరి తీసుకుంటారు, ఫేసెస్ పక్కకు తిప్పేసుకుని దిక్కులు చూస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి అజయ్ అండ్ దియాలు నవ్వుకుంటారు. రిషు వసుంధరని ఎలా తప్పించుకుందామా అని చూస్తుంటే తన ఫ్రెండే వచ్చి వసు బాధ్యత రిషుకి అప్పు చెప్తాడు. సో రిషుకి ఇంకా కష్టంగా అనిపిస్తుంది. అజయ్ వెళ్ళిపోయాక దియా వాళ్ళని డ్యాన్స్కి రమ్మంటుంది. వసు ఒప్పుకోదు, బట్ రిషు ఒప్పుకుంటాడు. ఎందుకంటే వసు అలా షార్ట్ బ్లాక్ డ్రెస్లో ఎదురుగా కూర్చుని ఉంటే తనకి ఏవేవో థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి, ఏదేదో చేయాలి అనిపిస్తూ ఉంటుంది. అందుకే తన్ని రెసిస్ట్ చేసుకోలేక దియాతో డ్యాన్స్కి వెళ్ళిపోతాడు. అక్కడ డ్యాన్స్ ఫ్లోర్ మధ్యలోకి వెళ్ళాక దియా రీషు నెక్ పట్టుకుని ఉంటుంది, రీషు ఏమో దియా నడుం దగ్గర పట్టుకుని ఉంటాడు. సో వాళ్ళిద్దరూ అలా డ్యాన్స్ వేయడం స్టార్ట్ చేశాక వసుకు మాత్రం దియా ప్లేస్లో ఇంతకుముందు రీషు డ్యాన్స్ చేశాడు కదా, ఆ అమ్మాయి కనిపిస్తూ ఉంటుంది. రీషు అన్న అమ్మాయి చీమ కూడా దూరలేనంత దగ్గరగా ఉంటూ రీషు ఏమో తనకి కిస్ చేయడానికి వెళ్తూ ఉంటాడు కదా, ఆ ఇమేజెస్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. వసుకి చాలా కోపం వచ్చేస్తుంది. వాళ్ళని అలా సీరియస్గా చూస్తూ అక్కడ ఉన్న డ్రింక్ తీసుకుని ఒక్కసారిగా తాగేస్తుంది. ఆ తర్వాత బార్టెండర్ని మళ్ళీ గ్లాస్ ఫిల్ చేయమని చెప్తుంది. అలా డ్రింక్ చేస్తూ వాళ్ళనే చూస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు దియా ప్లేస్లో ఆ అమ్మాయిని ఊహించుకుంటూ ఉంది కదా, సో ఈసారి ఆ అమ్మాయి ప్లేస్లో వసుని ఇమాజిన్ చేసుకుంటూ ఉంటుంది రిషితో డ్యాన్స్ చేస్తున్నట్టు. రిషు ఎలా అయితే ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకున్నాడో వసుని కూడా అలాగే దగ్గరకు తీసుకోవాలి, తను ఎలా అయితే టచ్ చేశాడో తన్ని అలాగే టచ్ చేయాలి, పట్టుకోవాలి, తనని కిస్ చేస్తున్నట్టు తాకుతున్నట్టు అన్నీ కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఆటోమేటిక్గా వసు ఫేస్లో ఒక స్మైల్ కనిపిస్తుంది. కొద్దిసేపటి తర్వాత దియా రిషులు వసు దగ్గరకు వస్తారు. వసు బాయ్ వెళ్తున్నా అని చెప్పి తన బ్యాగ్ తీసుకుంటుంది. రిషు అక్కడికి వచ్చాక వసు వైపే చూస్తూ ఉంటాడు, తనని అబ్జర్వ్ చేస్తూ. వసు లో వాయిస్లో బాయ్ అంటుంది. రిషబ్ వసు బ్యూటీని అడ్మైర్ చేస్తూ చూస్తూ ఉండిపోతాడు. వసుని చూస్తే ఎందుకో ఏదో తేడాగా అనిపిస్తుంది. లోపు దియా బాయ్ చెప్తూ రిషుని హగ్ చేసుకుంటుంది. అప్పుడు రిషు వసుని చూడడం మానేసి నార్మల్ అవుతాడు. బాయ్ అని చెప్పి తను కూడా రిటర్న్ హగ్ ఇస్తాడు. దియా కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయాక అక్కడ కేవలం రిషు వసులు మాత్రమే ఉంటారు. రిషు వసుతో ఎప్పుడు మాట్లాడినా కొంచెం తడబడుతూ మాట్లాడుతుంటాడు కదా, సో అలాగే వసుంధర లేట్ అవుతుంది, మనం ఇంటికి వెళ్దామా? వసు ఒక్కసారిగా నో అని కొంచెం పొగరుగా సమాధానం చెప్తుంది. అది చూసి రిషు షాక్ అయిపోతాడు ఫుల్గా, ఎందుకంటే ఇప్పటివరకు ఎప్పుడు వసు అలా బిహేవ్ చేయలేదు. ఇంకా రిషబ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా తన పక్కనే కూర్చుని ఉంటాడు. వసు ఇంకా కంటిన్యూస్గా డ్రింక్ చేస్తూనే ఉంటుంది. అది చూసి రిషు షాక్ అవుతాడు. సంథింగ్ వాజ్ రాంగ్ అనుకుంటాడు. తన ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలనుకుంటాడు. కొంచెం ధైర్యం తెచ్చుకుని ఇలా అంటాడు, I think ఈ రోజుకి ఇంకా చాలు వసుంధర, let's go home అంటాడు. వసు ఏం మాట్లాడకుండా అలా డ్రింక్ చేస్తూనే ఉంటుంది. తను ఫుల్గా తాగేసి తన సెన్సెస్ కూడా కోల్పోయిందని రిషుకు అర్థమవుతుంది వసుని చూస్తుంటే. వసుంధర అని పిలుస్తాడు. ఏంటి అంటూ కోపంగా రిషు వైపు చూస్తుంది. రిషు షాక్లోంచి కోలుకుని ఇప్పటికే మీరు చాలా ఎక్కువ తాగారు అంటూ తన గ్లాస్ తీసుకోబోతుంటాడు చేతిలోది. నేను తాగితే నీకేంటి, నువ్వెవరు నన్ను ఆపడానికి అంటూ తన చేతిలో గ్లాస్ తీసుకుంటుంది. వసు అలాగా రిషుని నువ్వెవరు అనేసరికి తను ఆపడానికి తనకి ఎలాంటి రైటు లేదని ఆ మాటలు చాలా హర్టింగ్గా అనిపిస్తాయి తనకి. అయినా సరే వసుని అంతకు మించి తాగనిస్తే తన హెల్త్ పాడైపోతుందని ఎలా అయినా ఆపాలనుకుంటాడు. వసుంధర, అజయ్ నీ బాధ్యత నాకు అప్పచెప్పాడు, ప్లీజ్ స్టాప్ it అంటూ బార్టెండర్ వైపు చూసి తన చేతిలో ఉన్న గ్లాసులో డ్రింక్ పోయొద్దని సైక్ చేస్తాడు. తను కూడా పోయకుండా అలా నుంచునేసరికి ఏంటి అన్నట్టు సీరియస్గా బార్టెండర్ వైపు చూస్తుంది. తన మాటలు ఏం పట్టించుకోకు, నువ్వు ఫిల్ చేయి అంటూ సీరియస్గా చూస్తుంది. బార్టెండర్ భయపడిపోయి మళ్ళీ రీఫిల్ చేస్తాడు తన గ్లాసు. సో ఆ గ్లాసు నోటి దగ్గర పెట్టుకునే లోపే రిషు ఆ గ్లాస్ని లాగేసుకుంటాడు మళ్ళీ. సో కోపంగా లేచి నా గ్లాస్ ఇవ్వి అంటూ తన చేయి చాస్తుంది రిషి చేతిలో గ్లాస్ లాక్కోవడానికి. కానీ రిషు ఆ గ్లాస్ని తన వెనకాల పెట్టేసుకుంటాడు. వసు ఇంకా ఫుల్ కోపంతో ఊగిపోతూ ఉంటుంది రిషుని చూస్తూ సీరియస్గా. ఈ రోజుకి ఇంకా చాలు, ఇప్పటికే చాలా తాగారు, let's go home అని అంటాడు. ఏ ఎందుకు అప్పుడేనా, ఆ అమ్మాయితో ఇంకా డ్యాన్స్ చేయాలని లేదా, వెళ్ళు నీ డ్యాన్స్ కంటిన్యూ చేసుకో అంటూ కొంచెం దెప్పినట్టు మాట్లాడుతుంది అనమాట. కానీ తను చాలా కోపంగా ఉన్నదని అర్థమవుతుంది. అసలు తను వేరే అమ్మాయితో డ్యాన్స్ చేస్తే తనకి ఎందుకు కోపం వచ్చింది, తనకి ప్రాబ్లం ఏంటో అసలు అర్థం కాదు. వసు అలా అనేసరికి ఫుల్ షాక్ అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లోకి వచ్చేస్తాడు. ఆ కన్ఫ్యూజన్ అంతా పక్కన పెట్టి మళ్ళీ ఈసారి స్ట్రిక్ట్గా వెళ్దామని అంటాడు.
అంటూ కొంచెం కోపంగా ఫేస్ పక్కకు తిప్పేసుకుంటుంది. రిషు ఫేస్లో లైట్గా స్మైల్ వస్తుంది. తన యాక్షన్ చాలా క్యూట్గా అనిపిస్తుంది తను అలా చేసేసరికి. ఆ క్యూటీ రెండు బుగ్గలు పట్టుకుని గట్టిగా గిల్లాలి అనిపిస్తుంది. అలా నవ్వుకుంటూ చూస్తూ ఉండగా ఈలోపు వసు బార్టెండర్ని ఇంకో గ్లాస్ అడుగుతుంది. ఈసారి రేషుకి ఇంకా కోపం వచ్చేస్తుంది. వెంటనే కోపంతో వసు హ్యాండ్ పట్టుకుని Vasundhara get up, are going home అంటూ అనేసరికి రీషు తన హ్యాండ్ పట్టుకునేసరికి వసుకు ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది వాళ్ళంతా. ఫస్ట్ తన చేయి వైపు చూస్తుంది తను పట్టుకున్న ప్లేస్లో, ఆ తర్వాత రీషు వైపు చూస్తుంది. అలా ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరికి చూసుకుంటూ ఉండిపోతారు కొన్ని సెకండ్స్. ఈలోపు వసు అటుపక్కగా ఒక అమ్మాయి వెళ్తుంటే తనని చూస్తుంది. సో ఆ అమ్మాయి ఎవరో కాదు, రీషు ఇంతకు ముందర డ్యాన్స్ చేసిన అమ్మాయే. మళ్ళీ గుర్తొస్తుంది రీషు తనతో ఎలా డ్యాన్స్ చేశాడో, మొత్తం అన్ని ఇమేజెస్ ఫ్లాష్ అవుతూ ఉంటాయి. సో అక్కడ నుంచి కోపంగా లేచి రీషు హ్యాండ్ విడిపించుకుని ఆ గ్లాస్ పైన ఉంటుంది కదా అది పట్టుకుంటూ స్పీడ్గా వెళ్ళిపోతుంది తన వైపుకి. ఆ అమ్మాయి దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళి అక్కడ నిల్చుని ఒకసారి రీషు వైపు కోపంగా చూస్తుంది. రీషుకి ఏం అర్థం కాదు, కన్ఫ్యూజన్గా చూస్తూ ఉంటాడు. మేబీ బాగా ఎక్కువ తాగేసినట్టున్నారు అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నారు అని మనసులో అనుకుంటూ రీషు చూస్తూ ఉంటాడు వసు వైపు. ఈలోపే మళ్ళీ ఇంకొక షాక్. వసు తన చేతిలో ఉన్న గ్లాస్లో వైన్ ఉంది కదా, సో అది ఒక్కసారిగా ఆ అమ్మాయి మొహం మీద కోపంగా స్ప్లాష్ చేస్తుంది. అది చూసి ఇంకా రిషబ్ ఇంకా ఫుల్ షాక్, కళ్ళు నోరు వదిలేసి ఓపెన్ చేసి మరీ చూస్తాడు. అసలు వసు ఎందుకు అలా చేస్తుంది, తన అమ్మాయి మీద ఎందుకు అంత కోపంగా ఉందో క్లూలెస్ అనమాట. తనకి ఏం అర్థం కావట్లేదు. రోజు వసుధర షాకుల మీద షాకులు ఇస్తూనే ఉంది తనకి. వసు ఈ తాగిన మైకంలో ఇంకా ఎన్ని షాకులు ఇస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for listening. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే అప్డేట్స్ కోసం నోటిఫికేషన్ బెల్ కూడా క్లిక్ చేయండి.